అన్నా, స్తుతి అన్నా, మరి కృతజ్ఞతలన్నా, ప్రైజులన్నా, ఏదన్నా కూడా అందులోనే ఉంది. ఒక మంచి ప్రసాదం, శుభవచనము అందులో ఉంది. అయితే ఈ స్తుతి అనేటువంటి విధానాన్ని చూస్తే ఇక్కడ జరుగుతున్న విషయం కూడా స్తుతి కూటం లేక కృతజ్ఞత కూటం, దేవుణ్ణి స్తుతించి ఆరాధించేటువంటి విధానాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే ఈ స్తుతి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చింది, ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఆగింది, ఎక్కడ ఏం జరిగిందనే విషయాన్ని రెండు మూడు ముక్కల్లో మీకు తేల్చేస్తాను. పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలన చేసినట్లయితే పరలోకంలో దేవుడు దేవదూతల ద్వారా పరిశుద్ధుడు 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 అంటూ స్తుతింపబడుతున్నటువంటి దినాలు ఉన్నాయి. అది యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో మీరు చూస్తారు. ఇదైన తర్వాత ఇలా స్తుతి యాగాలు సమర్పిస్తున్నటువంటి ఆ మహాకాలంలో పరలోకంలో ఒక యుద్ధం కూడా జరిగింది. ఆ యుద్ధంలో నీకంటే నాకంటే నీవంటే నేనంటే పోటాపోటీగా జరుగుతున్నటువంటి యొక్క ఆ యుద్ధంలో అపవాది అనేవాడు పడిపోవటం జరిగింది. అయితే అతని స్థితి ఎలా ఉండేదంటే పరలోకంలో యెహెజ్కేలు గ్రంథం యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయాన్ని మీరు చూసినట్లయితే ఇరవై ఎనిమిదవ అధ్యాయాన్ని మీరు చూసినట్లయితే మొదట నీకు నిన్ను నియమించిన దినమందు, నిన్ను ప్రతిష్ఠి నిన్ను నియమించి ప్రతిష్ఠించిన దినమందు నీలో పాపము లేని ఆ కాలంలో నీకు పిల్లన గ్రోవులు వాయించువారు నీకు సిద్ధమైరి. పాటలు పాడుతుంటే నీవు ఫ్లూటు, గిటార్, ఆ తర్వాత హార్మోని, క్యాషో, తబలాలు, కంజర్లు, డోలక్లు, ఇలాంటివి ఎన్నో ఎన్నో పిల్లన గ్రోవులు నువ్వు నీ పాటకి ఆ విధంగా మ్యూజిక్ ఉండేది. పరలోకం అలా గజగజ ఉనికి అగ్ని మయమై ఉండేది. ఒకప్పుడు నువ్వు ఇలా ఉన్నావు అంటూ బైబిల్ వర్ణిస్తూ ఉందన్నమాట తన గురించి. ఏదైనా తోటలో నీవు ఒక మంచి వ్యక్తిగా ఉన్నావు, మంచి శక్తిగా ఉన్నావు, కాలుచున్న రాళ్ల మధ్య నీవు ఉన్నావు, మంచి వ్యక్తిగా నీవు ఉన్నావు, అందుకే నేను నిన్ను నియమించి ప్రతిష్ఠించి తిని అంటూ ఉంటాడు అనమాట. అంటే అటువంటి ఒక స్తుతి యాగము, స్తుతి స్తుతి మహిమ పరలోకంలో జరుగుతున్న విధానం ఒకటి ఉంది. అదైన తర్వాత తనకి దేవునికి విధానాలు కుదరని కారణం చేత ఆ పాడి స్తుతించి కీర్తించిన లీడర్, ఆ లీడర్ ఒక పాతాళంలోకి మూలకు పడ పడద్రోయడం జరిగింది. అక్కడి నుండి మరొక వ్యక్తిని దేవుడు ఎన్నుకున్నాడు. అతని పేరు ఆదాం. భూమి మీద మొట్టమొదటగా మళ్ళా స్తుతి ఆరాధన మొదలు పెట్టాలని దేవుడు ఆలోచించి మానవుణ్ణి చేసుకున్నాడు. ఒకటి పరలోకంలో జరిగింది, అక్కడ యుద్ధం జరిగింది. ఆ గొడవలో వాడు పడిపోయాడు. అక్కడ నుండి వానికంటే బలహీనుణ్ణి చేసుకుని వాని ద్వారా నేను స్తుతి పొందుకోవాలని చెప్పి రెండో ఆలోచన చేశాడు. అది ఆదాము ద్వారా.
ఆదాము ద్వారా జరిగింది. నా ఎముకలో ఎముక, నా మాంసములో మాంసం, నాలో నుండి తీయబడినటువంటి నారీమనంటూ ఒక గీతం పాడాడు. మహా పాటగాడు, ఆటగాడు, వేటగాడు, మంచి స్వరమున్నవాడు. మరి ఒకే ఒక పాటతో ఒకే ఒక పాటతో దేవుణ్ణి సంతోషింపజేసి, ఒకే ఒక పాటతో ఎదురుగా ఉన్నటువంటి హవ్వను ఆకర్షించి ఒక్క పరుగున పరిగెత్తి ఆదామును చేరుకోగలిగేంత మహోన్నతమైన యొక్క స్వరముతో, శృతి లయ తాళాలతో, తన యొక్క విధానంతో, ఆ పాటతో ఆ స్త్రీని ఆకర్షించుకున్నాడు. ఒక్క పాటే అయింది పాపం, ఒక పాటే పాడాడు. ఆ ఒక్క పాటకు ఆమెని వశపరుచుకున్నాడు. బాగుంది, అంతవరకు బాగుంది. ఆ పాటతోనే ఆ ఆదాము ఆనందించాడు, అవ్వ ఆనందించింది, దేవుడు కూడా ఆనందించాడు. అక్కడ ఆగిపోయింది. మళ్ళా చూడండి, ఈ కూటాలకి, ఈ స్తుతి కూటాలకి అన్ని అభ్యంతరాలే. అక్కడ ఆగిపోయింది. ఇది రెండవ మాట. అక్కడ ఆగిన తర్వాత ఎందుకు ఆగిందంటే ఆ పండు తినడం వల్ల వీరు అపవిత్రత పరచబడ్డరు. అక్కడి నుంచి ఏదేను తోట మూగబోవడము జరిగింది. శాంతి సమాధానాలు లేవు. మళ్ళా అల్లా పాత మిత్రుడే మానవుల్లో ప్రవేశించడం వల్ల పరిపూర్ణమైన యొక్క స్తుతి ఆరాధన సంతృప్తికరమైనది, దేవునికి ఇష్టమైనది జరగల. అక్కడి నుండి చిన్న చిన్న బలులు, అర్పణలు అవి ఇవి జరుగుతూ వస్తూ ఉన్నాయి అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ. అయినా దేవునికి పరిపూర్ణమైన ఆనందం లేదు, పరిపూర్ణమైన సంతోషం ఆ స్తుతి ఆరాధనలో లేదు. ఆదాము ద్వారా ప్రశస్తమైన స్తుతి ఆరాధన పొందాలని అనుకున్నప్పుడు ఆ ఒక్క పాటతోనే ఆదాము కుటుంబం సరిపెట్టుకుంది. అక్కడ నుండి భూలోకంలో అందరూ కూడా అలానే సర్దుబాటు అయ్యారు. అదైన తర్వాత మోషే గారు పాట పాడినా, మిరియం గారు పాట పాడినా, అహరోను గారు పాట పాడినా, వందల మంది పాటలు పాడినా శాంతి సమాధానం లేని, ఏదో మనం బాగున్నారంటే మనం మన చుట్టాలను చూసి, మిత్రులను చూసి బాగున్నారంటే బాగున్నా అని చెప్పి నవ్వి వందనాలు చెప్పి శాఖను తీసుకుంటాం అన్నంత మాత్రాన అది కాలేదు. లోపల తనకున్న బాధ తనకు ఉంది అన్నట్టుగానే ఈ మనుషులు భూమి మీద చిన్న చిన్న స్తుతి ఆరాధనలు చేస్తూ ఉన్నా కూడా దేవునికి అంతగా అది అనిపించలేదు. మూడవదిగా ఆయన వచ్చాడు. మూడవదిగా ఆయన వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభులు వారు పశువుల తొట్టిలో ఉన్నప్పుడు, అనగా ఆయన ప్రసవించ మరియమ్మ ప్రసవించిన రోజున ఆయనను ఆరాధించుటకు, స్తుతించి కీర్తించి మహింపరచుటకు పరలోకముల నుండి దేవ సమూహము దిగి దిగి వచ్చింది కిందకి. రెండవ అధ్యాయంలో మీరు చూస్తారు, మీకు ఆ విషయాలు తెలుసు. సర్వోన్నతుని స్థలములలో దేవునికి ఇష్టలైన వారికి మహిమయు ఘనతయు స్తోత్రమును కలుగునుగాక అంటూ ఒక స్తుతి కీర్తన పాడి స్తుతి ఆరాధన చేసి సంతోషంగా యేసుక్రీస్తు ప్రభుల వారిని భూలోకంలో విడిచిపెట్టి కింద వరుసలోకి వస్తే వెంటనే వారు పరలోకమునకు వెళ్ళిపోయారు.
దేవునికి మహిమ.
ఇది మూడవది, ఇది మూడోసారి. ఇంకా ఈయనకి అంత సంతృప్తికరంగా లేదు. అక్కడ నుండి మరలా ఎక్కడ స్తుతి ఆరాధన జరిగిందంటే, సరే యేసుక్రీస్తు ప్రభుల వారిని గాడిద మీద అట్లా ఇట్లా ఊరేగిస్తున్నవాడు కదా అంత సంతృప్తికరంగా, హలో బ్రదర్ వందనాలు నా వందనాలు బాగున్నా అంటే బాగున్నా అని అంటుంటాం కానీ లోపలేది లేదు అన్న. అలాగనే యేసుక్రీస్తుని అలా చేస్తున్నారు కానీ లోపల సిలువ బాధ తనకు ఒక పక్క కదులుతూనే ఉంది. సంతృప్తికరమైన ఆనందం స్తుతి ఆరాధనలు భూమి మీద జరగల. ఇన్ని పర్యాయములు అలా ప్రయోగాలు చేసిన నాలుగోసారి ముక్క చెప్తున్నాను. నాలుగోసారి ఏం జరిగిందంటే, మేడగదిలో వారు ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అక్కడికి వచ్చి జరిగిన కార్యం మీకు అందరికీ తెలుసు. నాలుగోసారి ఇక వచ్చేసారు. నాలుగోసారి వచ్చేసారు. ఇది నాలుగోసారి అనేదానికంటే ఇది ఐదోసారి కావాలి లెక్క ప్రకారం. ఇది ఐదోసారి ఎందుకంటున్నానంటే, భూమికి పునాదులు వేసినప్పుడు ఏబు గ్రంథంలో మీరు చూస్తే ఆ దేవదూతలు వచ్చి భూమికి పునాదులు వేస్తున్నప్పుడు ఏకంగా స్తుతిగీతం పాడారు. అది మొ అది మొట్ట మొట్టమొదటిది. ఆదాము కంటే కూడా ముందు భూమికి పునాదులు వేస్తున్నప్పుడు దేవదూతలు వచ్చి ఆరాధించి శంకుస్థాపన చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళా మనోడిని పెట్టారు. మనోడిని పెడితే మనోడు ఒక పాటతోనే, కొన్నిసార్లు మీరు క్రికెట్ మ్యాచ్ చూస్తుంటే అరే సచిన్ ఎన్ని ఎన్ని బాళ్ళు కొట్టారు అంటే ఒక బాల్తోనే అవుట్ అయిపోయాడు అంటాడు. ఒక్కోసారి అతను తీస్తాడు, డబల్ సెంచరీ తీసేవాడు, అతనికి చరిత్ర ఉంది, డబల్ సెంచరీ తీసేవాడు. అసలు సచిన్ టెండూల్కర్ కావచ్చు, గంగూలీ కావచ్చు, వీళ్ళు కావచ్చు, వాళ్ళు కావచ్చు, ఎన్ని వికెట్లు తీశారు, ఎన్ని వికెట్లు అవుట్ చేశారు, ఎన్ని బాళ్ళు, ఎన్ని రన్లు అంటున్నప్పుడు ఆ మూడు బాల్ మూడు రన్లు తీసి అవుట్ అయిపోయాడు సచిన్ అని చెప్పేసి అందరూ నిరాశపడుతుంటారు. అలానే భూలోకంలో ఒకే ఒక పాటతో ఆదాం గారు సర్దుబాటు చేసుకుని వెనక్కి వెళ్ళిపోయాడు. కానీ నేను వెనుకున్నవాడిని మరిచి ముందున్నవాడు వరకు పరిగెత్తా అని చెప్పేసి అని పౌలు అన్నాడు. ఇట్లా ఆదాము వెనక్కి పోవడం వల్ల చివరికి చాలా మంది ఎటు వెళ్ళాలో అర్థం కాక అయోమయంలో ఉన్న కాలంలో యేసుక్రీస్తు ప్రభులు వారి లోకానికి వచ్చి మరణించి తిరిగి లేచిన తర్వాత విషయమంతా సర్దుబాటు చేసి భూలోకాన్ని కుదు కుదుట పెట్టి జరగవలసినటువంటి ప్రత్యామ్నాయాన్ని భూలోకంలో చేసి అటు దేవుని సంతోషపరిచి ఇటు మానవునికి రక్షణ ఇచ్చి ఆయన వచ్చేస్తాడు మేడగదిలోకి. అక్కడ నుండి ప్రారంభమైంది రక్షణ స్తుతి యాగములు, రక్షణ సునాద గీతములు అని మన పాటల పుస్తకం అనేస్తాం. అతకపోతే దావీదు గారు కూడా ఇలా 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 చేస్తారన్నమాట. కాబట్టి స్తుతిలో పరిశుద్ధత ఉంటేనే నా అభ్యర్థన, నా యొక్క భావన ఏంటంటే స్తుతిలో అభ్యర్థన పరిశుద్ధత ఉండాలి. స్తుతి యాగములో హల్లెలూయా చెప్పినా, స్తుతి చెప్పినా, పాట పాడినా, ప్రసంగం చేసిన, ప్రార్థన చేసిన పరిచర్యలో పరిశుద్ధతే దేవునికి ఇష్టమైనది. వేరేది వేరేది ఆయనకు అంత సంతృప్తికరంగా ఉండదు. ఆ పరిశుద్ధత క్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన అమూల్యమైన రక్తము ద్వారానే పరిశుద్ధత వస్తుంది. అది అది జరిగిన తర్వాతనే స్తుతికి ఒక రూపము వచ్చింది, ఒక విలువ వచ్చింది. దావీదు మహారాజు గారు తన జీవితాంతం పాటలు పాడుతూ స్తుతులు చెల్లిస్తూ వెళ్ళాడు. దావీదుని దేవుడు ఎందుకు నీవు నాకు ఇష్టానుసారుడు అన్నారంటే, మీరు ఏదైనా ప్రశ్న వేస్తున్నారు, మీరు మీకు ఒకసారి ప్రశ్న, నేను ఎప్పుడు ఇదే నా పద్ధతి, తెలిసిన వాళ్ళు ఉన్నా తెలియని వాళ్ళు ఉన్నా సరదాగా అట్ట అడిగేటువంటి ఆ చెడ్డ ఆలోచన నాకుంది. దేవుడు దావీదు నా ఇష్టానుసారుడు అన్నాడు, ఎందుకన్నాడో మీరు ఒక ముఖ చెప్తారా?
ఎక్కువగా స్తుతించాడు.
అంతేనా ఇంకేదైనా ఉందా? అంటే మిరియాము స్తుతించలేదా? మోషే చేయలేదా?
పరిశుద్ధత, పరిశుద్ధత
పరిశుద్ధత ఉందా? ఏ ఆయన పాపం చేయలేదా? హత్యలు చేశాడు, అన్ని అన్ని ఆయన చేయని అంటే ఏమీ లేవు. అందరూ పాపం చేశారు, దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. స్తుతి చెల్లించిన వాళ్ళంతా కూడా అదే, కానీ వాళ్ళల్లో ఇతని రక్షణ రక్షకుడు రాలేదు కాబట్టి రక్షకుణ్ణి కీర్తిస్తూ ఆరాధిస్తూ పాపాల విషయమై పశ్చాత్తాపంతో ఆయన స్తుతించాడు. ఆయన స్తుతించిందంతా కూడా పాపము చేస్తూ స్తుతించలేదు, పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపముతో తన జీవనం అంతా కూడా, తన జీవిత విధానం అంతా కూడా నన్ను క్షమించు క్షమించు, నేను కాదు నేను కాదు నేను కాదు నేను కాదు నేను కరెక్ట్ కాదు, తల్లి గర్భములోనే నేను కరెక్ట్ కాదు, తల్లి గర్భములోనే నేను కరెక్ట్ కాదు, నేను అసలు వీలు పడదు, అది నీ నీకు నేను సరైన వాడిని కాదు. బాధపడ్డాడు, దుఃఖపడ్డాడు, ఎంతో నిట్టూర్పులు విడిచాడు, స్తుతులు అర్పించాడు. ఆయనకి ఇష్టం వచ్చింది కూడా స్తుతులే. పెద్దలకి ఒక ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చారంటే ఆయన కోరుకునేది ఏంటంటే ఒక సెలవు వేస్తే, ఒక దండ వేస్తే ఆయనకి ఆయనకు ఒక గౌరవం. పెద్దలకి గౌరవాన్నే కోరుకుంటారు కానీ పేదవాడి దగ్గర ఏదైనా ఇవ్వాలి ఇస్తే తీసుకోవాలని వాళ్ళు ఏమి కోరుకోరు. నాకు ఒక మంచి సన్మానం చేస్తే బాగుండు, నాకు ఒక ఏదైనా చేస్తే బాగుండు, నా గురించి గొప్పగా చెప్తే బాగుండు అన్నదే వాళ్ళ యొక్క ఉద్దేశం. అలానే దేవునికి ఉద్దేశం ఏంటంటే నన్ను ఘనపరచాల నా నా బిడ్డలు, నన్ను నాకు ఒక శాలువ వేయాలి, నాకు ఒక దండ వేయాలి అంటే ఆయనకు ఒక దండ వేయాలన్నా, శాలువ కప్పాలన్నా, ఒక మంచి ఘనమైన మాట చెప్పాలన్నా స్తుతే, నీవు గొప్పవాడివి అని స్తుతి చెల్లించడం వలన ఆయనకి ఎంతో ఇష్టం. అలాంటి భక్తులలో మరి కోటాను కోట్ల ప్రజలలో ఎంతో పరిశుద్ధులు అనబడ్డవారు ఉన్నారు. వారిలో దావీదు మొదటి వాడుగా స్తుతించాడు. అందుకని ఎంతో కొంత పాపాలు ఒప్పుకుంటూ పశ్చాత్తాపంతో స్తుతించాడంటూ కొంత మేరకు పశ్చాత్తాప స్తుతులు ఆయన. అందుకని అతను నాకు చాలా ఇష్టం, నా గురించి బాగా పాడతాడు, నా గురించి నా మొదటి కుమారుడు ఆదాము నాకు సరైనటువంటి గీతాలు ఒకటే పాటకు పాపం ఒకే బాల్తో సరిపెట్టుకున్నాడు, వికెట్ తీయలేకపోయాడు పాపం. ఆయన సంజు సచిన్ టెండూల్కర్ లాంటి వాడే కానీ పాటతో సర్దుబాటు అయిపోయింది, వెనక్కి వెళ్ళిపోయాడు.
కాబట్టి ఈ స్తుతి ఇన్ని విధాలుగా ఉంది బైబిల్లో, లోకంలో ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఉన్న స్తుతి క్రీస్తు రక్తము ద్వారా పరిశుద్ధపరచబడినటువంటి అది కనుక మనం జరిగితే ఖచ్చితంగా దేవుడికి మహిమ. ఈరోజు యేసుక్రీస్తు ప్రభుల వారు రక్తం చిందించి మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి తిరిగి వచ్చిన కూడా స్థుతిలో కూడా ఎంతో కొంత అపవిత్రత ఉన్నట్టుగా అనిపిస్తున్నట్టుగా ఉంది. ఎప్పుడు అపవిత్రత ఉంటుందంటే పాపము ఒప్పుకొని మళ్ళా పాపము చేయడం వల్ల, యేసు పేరుతోనే మళ్ళా అనుకుంటూ మళ్ళా అందులో ఏదో అపవిత్రత చేరుట వల్ల ఆ స్తుతి అంత ఆయనకి ఇష్టకరమైనది కాదు. దావీదు పశ్చాత్తాపడిన తర్వాత అక్కడ నుండి చేసిన ప్రార్థనలలో ఇక వెనక్కి దావీదు కూడా వెళ్ళనట్టుగా మనము చూస్తాం. కాబట్టి రక్షణను మీరు కొనసాగించండి అంటూ పౌలు గారు కూడా హెచ్చరిస్తారు. ఇది ఈ విధమైనటువంటి విధానంలో మీరు ఉండాలని, నేను ఉండాలని ప్రభు మనల్ని కోరుకుంటున్నాడు. ఇది ఒక భాగం. రెండో భాగం నేను చెప్తాను. మీరు అయ్యగారు మీరు చాలా కష్టపడి పాటలు పాడారు. ఈ స్థుతి సందేశం అయిపోయింది. యెషయా గ్రంథం ముప్పై ఐదు అధ్యాయం ఎనిమిదో వాక్యం చూడండి. అంటే నన్ను ప్రత్యేకంగా నాకు చెప్పారు కాబట్టి మా స్టూడెంట్ అన్న చొరవతో ఒక నిమిషం అర నిమిషం మాట్లాడినా కూడా.